హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం గోంగూర పప్పు ఎలా చేసుకోవాలో చూద్దాం. అందరి ఇళ్ళల్లో రెగ్యులర్గా చేసుకునే రెసిపీ అండి. కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తూ ఉంటారు కదా, దాన్ని బట్టి టేస్ట్ అన్నది మారుతూ ఉంటుంది. నేను చెప్పిన మెథడ్లో ఇలా ఒకసారి గోంగూర పప్పు చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు అండ్ చాలా త్వరగా చేసుకునే మంచి హెల్దీ రెసిపీ. మరి దీని తయారీ విధానం చూద్దామా? ముందుగా ఇలా ప్రెషర్ కుక్కర్లోకి ఒక కప్పు కందిపప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు కందిపప్పుకి పావు కప్పు చొప్పున మనం శనగపప్పు అన్నది దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇలా ఈ రెండు పప్పులు కలిపి వేసుకోవటం వల్ల పప్పు అన్నది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక 2-3 సార్లు నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే మనం పప్పు కొలుచుకున్నామో అదే కప్పుతో 4 కప్పుల నీళ్ళన్నవి మనం దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇలా 4 కప్పుల నీళ్లు పోసుకున్న తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, మీ రుచికి తగినట్టుగా ఉప్పు కూడా మనం దీంట్లో ఇప్పుడే వేసేసుకోవాలి. ఒక 5 నుంచి 6 కచాబిచాగా దంచుకున్న చిన్నుల్లి రెబ్బలు, ఒక 3 నుంచి 4 మీడియం సైజ్ టమాటోస్ ఇలా పెద్ద ముక్కల కిందే కట్ చేసి దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఇలా 2 రెబ్బలు కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ స్టేజ్లో కరివేపాకు వేయటం వల్ల పప్పుకి మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుందండి. ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ పైన ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు మనం పప్పుని ఉడకపెట్టుకోవాలి. పప్పు విజిల్ రావటానికి టైం పడుతుంది కదా, ఈలోగా మనం 2 కట్టల గోంగూర కాడన్నది లేకుండా ఓన్లీ ఆకు మాత్రమే తీసుకొని ఇసుకన్నది అస్సలు రాకుండా 2-3 సార్లు నీట్గా వాష్ చేసి ఇలా పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ముందుగా మనం వాష్ చేసి పక్కకు పెట్టుకున్న గోంగూర ప్యాన్లో వేసుకొని నీరంతా కంప్లీట్గా ఇంకిపోయేంత వరకు మీడియం ఫ్లేమ్ పైన బాగా కలుపుకుంటూ మనం ఈ గోంగూరని వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక 3 నుంచి 4 పచ్చిమిరపకాయలు, కొంచెం సాల్ట్ ఆల్రెడీ మనం పప్పులో వేసాం కాబట్టి చూసి ఇక్కడ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు సాల్ట్ కూడా దీంట్లో వేసుకున్న తర్వాత ఎటువంటి వాటర్ అన్నది మనం ఈ ఆకులకి యాడ్ చేయకుండా గోంగూరని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇలా ఒక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవటం వల్ల ఏంటంటే ఆవిరన్నది బయటకు రాకుండా గోంగూర చాలా త్వరగా మగ్గిపోతుంది. చూస్తున్నారు కదా, ఒక 2-3 నిమిషాలకి మనకి గోంగూర అన్నది మగ్గిపోయిందండి. కానీ మీరు నోటీస్ చేస్తే గోంగూరలో ఇంకా వాటర్ అన్నది ఉంది. ఈ వాటర్ కూడా కంప్లీట్గా ఇంకిపోయి మనకి ఆకు ఏదైతే ఉందో అది మెత్తగా ఉడికేంత వరకు మీడియం ఫ్లేమ్ పైన ఇలా కలుపుకుంటూ బాగా ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఒక 4-5 నిమిషాలకి గోంగూర అన్నది ఇలా మంచిగా ఉడికిపోతుందండి. ఇలా ఉడికిపోయిన తర్వాత మనం ఒకసారి బాగా కలుపుకొని, అంటే అడుగన్నది పట్టకుండా నీట్గా ఒకసారి కలుపుకొని స్టవ్ కట్టేసి పక్కకి పెట్టేసుకోండి.
మనం గోంగూర వేయించుకునేటప్పటికి మనకి కుక్కర్ విజిల్స్ రావటము, ప్రెషర్ పోవటం కూడా అయిపోయిందండి. చూస్తున్నారు కదా, పప్పు అన్నది పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పప్పుని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ముందుగా మనం వేయించి పక్కకి పెట్టుకున్న గోంగూర ఏదైతే ఉందో ఆ గోంగూర కూడా మనం పప్పులో వేసి బాగా కలుపుకోవాలి. ఇలా గోంగూర పప్పు సపరేట్ సపరేట్గా ఉడకటం వల్ల ఏంటంటే పప్పు కూడా చాలా త్వరగా ఉడికిపోతుందండి. గోంగూర కూడా వేగటానికి ఎక్కువ టైం పట్టదు. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ పైన 2-3 నిమిషాలు పప్పుని బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు పప్పుకి మనము తాలింపు పెట్టుకుందాం. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా వేడైన తర్వాత దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోండి. ఈ 2 టేబుల్ స్పూన్ల నెయ్యితో పాటు ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె అన్నది కూడా నేను దీంట్లో యాడ్ చేసుకుంటాను. నూనె ఇలా చక్కగా వేడైన తర్వాత దీంట్లోకి ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. మెంతులు బాగా వేగిన తర్వాత ఇలా కొంచెం ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కచ్చాబిచాగా దంచుకున్న ఒక 6 నుంచి 7 చిన్నుల్లిపాయ రెబ్బలు, ఒక 4 నుంచి 5 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని వీటన్నిటినీ కూడా మీడియం ఫ్లేమ్ పైన బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసుకున్న తర్వాత స్టవ్ ఎక్కువ సేపు ఆన్లో ఉండాల్సిన అవసరం లేదండి, వేడికే ఇంగువ అన్నది ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ కట్టేసి పక్క పొయ్యి పైన మనం ఆల్రెడీ పెట్టుకొని మీడియం ఫ్లేమ్ పైన ఉడికించుకుంటున్న పప్పులో ఈ వేడి వేడి తాలింపు అన్నది వేసేసుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్న ఈ తాలింపు నెయ్యి ఫ్లేవర్ కూడా కంప్లీట్గా పప్పుకి పట్టేలాగా ఒక 2-3 సార్లు కలుపుకోవాలండి. అంతే, మనకి గోంగూర పప్పు వేడి వేడిగా రెడీ అయిపోయింది. ఇక సర్వింగ్ బౌల్లోకి తీసి సర్వ్ చేయటమే. మీరు ఏ మెథడ్లో గోంగూర పప్పు చేస్తారో కింద కమెంట్ సెక్షన్లో అయితే మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరితో షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోమాకండి. Thanks for watching.